చేశారు.
అబ్బా! హ్మ్.
ఆవిడ సరిగ్గా చెక్ చేయట్లేదని పట్టుకున్న అధికారిని సస్పెండ్ చేశారు.
హుహు. హ్మ్.
ఎం బిందునేదో ఉంది ఆవిడ లేడీ, ఆవిడని సస్పెండ్ చేశారు.
అదే. అవును. హ్మ్.
పట్టుకున్నది ఆవిడ ట్రేస్ చేసి ఆవిడనే సస్పెండ్ చేసి పడేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ నేతృత్వంలో బృందమే పట్టుకుంది, దాన్ని ఆవిడని సస్పెండ్ చేశారు.
అవును. హ్మ్.
అది ఒక ఎత్తు. అదేమంటే ఇంతవరకు నువ్వు కనిపెట్టలేకపోయావని.
హ్మ్.
అసలు సస్పెండ్ చేయాల్సింది ఎవరిని? ఇంటెలిజెన్సు లేకపోతే కనుక ఎక్సైజ్ సంబంధించినట్టు ఉన్నతాధికారులు.
అవును. అవును. హ్మ్.
ఇది ఇక్కడ దాకా జరుగుతుంటాయి.
హ్మ్.
అది అయిపోయింది. అక్కడితో ఒక ఆస్పెక్ట్ క్లోజ్ అయిపోయింది, అంటే కక్ష తీర్చేసుకున్నారు.
హ్మ్.
సెకండ్ ఆస్పెక్ట్ ఏం చేయాలా అంటే కొన్ని రోజులేమో ఇట్లా తీసుకొచ్చారు, మావాడైనా సరే మేము వదిలిపెట్టలేదు.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
కానీ అది జనంలోకి ఇప్పుడు ఆ లిక్కర్ కుంభకోణం ఇష్యూని హైలైట్ చేద్దామంటే జనంలో అది పోయింది.
హ్మ్. హ్మ్. అది పోయింది. అవును.
అది పెద్ద డ్రామా అనేది అర్థమైపోయింది.
హ్మ్.
రెండోది, దీని ముందు చూస్తే అక్కడ ఏంటి మీరు ఆరోపిస్తున్నారు, ఇక్కడ ఒరిజినల్గా పట్టుబడింది కాబట్టి ఇక్కడ బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దీన్ని కవర్ చేయాలంటే ఏంటి అని ఆలోచించినప్పుడు ఇక లాభం లేదు అన్నప్పుడు ఈ కొత్త కాన్సెప్ట్ తెర మీదకి తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
తెర మీద తీసుకొచ్చి ఎక్కడైనా సరే మర్డర్ జరిగితే పోలీస్ తీసుకెళ్ళాలి, అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలి.
హ్మ్.
అలా కాకుండా మర్డర్ జరిగితే దీని మీద సిట్టేస్తానని మొన్న ఏదైతే తమిళనాడులో చేశారో, లేకపోతే మన తిరుపతి చేశారో, ఎవరు క్రిమినల్ రెస్పాన్సిబిలిటీ అంటే లేదు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ కూడా there is no criminal responsibility.
దీని మీద కూడా అందుకే సిట్టేసారా?
సిట్ వేశారు.
హ్మ్.
సిట్ అంటే కూర్చోవడం, ఆ కేసు కూర్చుందని అర్థం.
ఇంకంతే. ఆ కేసుని ఇంకా పక్కన కూర్చోబెట్టడం.
అది చేసుకుని కూర్చోబెట్టాలంటే సిట్ వేస్తారనమాట.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అధికారులు అంతా మనకు కావాల్సిన వాళ్ళు ఉంటారు, కూర్చోబెడతారు ఆ కేసు.
హ్మ్.
ఇందులో ఏం తీసుకొచ్చారు, ఇప్పుడు అతను వచ్చాడు. ఇప్పుడు అతను ఏంటి 4-5 రోజుల నుంచి వీడియోలు చేస్తున్నాడు, దీని వెనకాల కుట్ర ఉంది, నేను వచ్చాక బయట పెడతానన్నాడు.
హ్మ్. హ్మ్.
శుభ్రంగా వీళ్ళు తెలివైన వాళ్ళు అయితే ఏం చేయాలి, అది నాకు సంబంధం లేదు జోగి రమేష్ అని సౌత్ ఆఫ్రికాలో నుంచి మాట్లాడించాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మాట్లాడించి నేను వచ్చి లొంగిపోతాను, మిగతా వివరాలు చెప్తానని చెప్పాలి.
హ్మ్.
కొంచెం స్క్రీన్ ప్లే రాసే వాళ్ళలో కొద్ది తేడా ఉన్నట్టు.
లేటవుతుంది.